ఎవరైనా సరే భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఇండిపెండెంట్గా వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అయితే ఈరోజు దాన్ని వక్రీకరించి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకోబోము. దొంగ నామినేషన్లు, ఇండిపెండెంట్గా మా పేరుతో నామినేషన్లు కొన్ని పదులు మీరు వేసిన సంఘటన ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అలాంటి అవసరం మీకు ఉండొచ్చేమో కానీ మాకు ఏ రకమైన ఓటమి భయం లేదు. అత్యంత మెజారిటీతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గెలిచి నిలవబోతున్నాను నేను. అలాంటి ధీమా వ్యక్తం చేస్తున్న వ్యక్తిని, ప్రజల అభిమానాన్ని చొరగొన్న వ్యక్తిని, నాకు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేసే కర్మ పట్టలేదు. మీరు దాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు మా మీద ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోమని చెప్తున్నాము. ఇదే కాదు, ఎన్నో రకాలైన దుష్ప్రచారాలు, దాడులకి పాల్పడుతున్నారు మీరు. మీకు ఓట భయం పట్టుకున్నప్పుడు చక్కగా ఇంట్లో కూర్చుని బయటికి రాకుండా, ఇలాంటి వాటి మీద ఖర్చు పెట్టకుండా మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. లేదు అనంటే ఎంత దూరం వెళ్లాల్సి వస్తే అంత దూరం వెళ్ళి తీరుతాము. దాడులకి పాల్పడడం జరిగింది అని అంటే మరొకసారి ఊరుకోబోయేది లేదు మేము ఈసారి.